శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మీ అందరికీ కూడా అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి, అదృష్టాన్ని వెంట తెచ్చేటువంటి పవర్ఫుల్ మంత్రాన్ని, అలాగే ఒక చక్కని పరిహారాన్ని, రెమెడీనైతే ఈ వీడియోలో తెలియజేయబోతూ ఉన్నానండి. మనం ఇంట్లో ఎంత శుభ్రం చేసుకున్నా కూడా ఒక్కొక్కసారి మనం చేసే పరిహారాల వలన కూడా లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అలా ఈశాన్యం మూలన ఇప్పుడు మనం చేయబోయేటువంటి ఈ ఒక్క వస్తువుని కనుక మీరు అలా పెట్టి ఉంచారు అంటే మీ జీవితంలో తిరుగులేని అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. ఇది మన పెద్దలు చెప్పిన మాట, పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం ఎప్పటి నుంచో వస్తూ ఉన్నదేనండి. కానీ తెలియని వాళ్ళు కొంతమంది, తెలుసుకోలేని అంటే ఇప్పటి వరకు వినని వారి కోసం అయితే ఈ వీడియో అనేది చెప్పడం అనేది జరుగుతూ ఉందన్నమాట. అయితే ఈ విధముగా ఒక 3 వస్తువులను కలిపి ఈశాన్యం మూలలో పెట్టవలసి ఉంటుంది. ఏ రోజున పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి, ఎలాంటి వాళ్ళు పెట్టాలి, ఏ మంత్రం జపించాలి అనేటువంటి పూర్తి విషయాలను మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. ఎందుకు అంటే మీరు సగం సగం చూసేసి మళ్ళీ అర్థం కాలేదని ఏం చేయమంటారు, ఎలా చేయాలి అని కామెంట్లు అయితే పెట్టవద్దండి. పూర్తిగా చూడండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే అప్పుడు కామెంట్ చేయండి. దీనికోసం అయితే మనం ఖచ్చితంగా గురువారం రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుందన్నమాట. అదేమిటి శుక్రవారం కదా, లక్ష్మీవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు అంటారు. కాదండి, గురువారం కూడా లక్ష్మీవారంగా మనకి చెప్పుకుంటూ ఉంటాము. గురువారం చేసేటువంటి ఈ యొక్క పరిహారానికి చాలా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. అది చేసి ఉన్న వారికైతే తొందరగా అర్థమవుతుంది. మీకు ఏం చేయాలి, ఏం పెట్టాలి అనేది వీడియోలో కూడా నేను చూపిస్తాను. ఎలా చేయాలి అంటే అనేది కూడా క్లియర్గా తెలియచేస్తానన్నమాట. అలాగే దీనికోసం మీరు ఖచ్చితంగా రాగి చెంబును మాత్రమే ఉపయోగించండి. స్టీల్ చెంబు లాంటివి ఉపయోగించవద్దండి. ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ ఖచ్చితంగా రాగి చెంబును మాత్రమే ఉపయోగించండి. రాగి అనేది ఇంట్లో ఉంటే రా కోరుతుందంట, అంటే రాబడిని కోరుతూ ఉంటుందంట. మన ఇంట్లోకి ధనాన్ని ఆకర్షింపచేస్తూ ఉంటుంది. కాబట్టి మన పెద్దలు కూడా రాగి పాత్ర అనేది ఇంట్లో ఉండాలని, రాగి బిందెలో నీళ్లు తాగాలని మనకి చెబుతూ ఉంటారు కదా. అట్లాగే ఈరోజు మనం చేయబోయేటువంటి ఈ పరిహారానికి ఖచ్చితంగా కావలసినటువంటి వస్తువు, ముఖ్యమైన వస్తువు రాగి చెంబు అండి. కాబట్టి ఒక్క రాగి చెంబు అయితే మాత్రం తెచ్చిపెట్టుకోండి. అలాగే వీడియోలో మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది సమస్యలు ఉన్నా కూడా వెంటనే ఒక్క గంటలో మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే మన గురువు గారు తెలియజేస్తారన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అలాగే ఈ యొక్క రాగి చెంబులో ఏమేమి వేయాలి ఏంటి అనేది మీకు వీడియోలో నేను క్లియర్గా చెప్తూ ఉంటాను, మీరు ఖచ్చితంగా గమనించండి. దీనికోసమైతే ఖచ్చితంగా గురువారం రోజున ఈ పరిహారాన్ని అయితే చేసుకోవలసి ఉంటుంది. గురువారం రోజున మనకి గురుహోరా సమయం అనేది ఉంటుందండి. శుక్రవారం శుక్రహోరా సమయం ఎట్లాగనో గురువారం రోజు కూడా గురుహోరా సమయం అనేది ఉంటుందన్నమాట. ఉదయాన్నే చక్కగా స్నానం అనేది చేసుకున్న తరువాత మీరు ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా దీనికి నియమాలు నిబంధనలు అనేవి పాటించవలసి ఉంటుందండి. అవి పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కానీ, నాన్ వెజ్ తిని ఉన్న వాళ్ళు కానీ ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయవద్దు. మీ తరువాత రోజున అంటే మీకు అవకాశం కుదిరిన రోజున చేయవచ్చు. ముందుగా రాగి చెంబు అనేది తీసుకోవలసి ఉంటుందండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. చక్కగా రాగి చెంబు తీసుకొని దానిపైన స్వస్తిక్ గుర్తు కానీ ఓంకారం కానీ వేయండి. లేదు మాకు అట్లా కూడా రాదు అనుకున్న వాళ్ళు పసుపు కుంకుమలతో చక్కగా చెంబుని అలంకరించండి. ముందుగా అలంకరించిన తరువాత దానిలో నిండుగా నీటినైతే తీసుకోండి. దానిలో కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. అలాగే సుగంధభరితమైన పుష్పాలను, సుగంధ ద్రవ్యాలు అంటే జవ్వాది, కస్తూరి ఇట్లా సుగంధ ద్రవ్యాలను వేయండి. వేసిన తరువాత కొద్దిగా మీరు యాలుకలు ఉంటే కూడా వేసుకోండి. యాలుకలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి, ధనాన్ని ఆకర్షింపచేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి యాలుకలని కూడా వేయండి. ఈ విధంగా రాగి చెంబులో ఈ వస్తువులన్నింటినీ వేసిన తరువాత ఈశాన్యం మూలగా కింద ఏదైనా ఒక ఆకును కానీ, అవకాశం ఉంటే పీటను కానీ, చిన్న పీటనైనా పెట్టుకోండి. చక్కగా పెట్టుకున్న తరువాత పసుపు కుంకుమలతో పీటని కూడా అలంకరించండి. దానిపైన ముగ్గు అనేది వేయవలసి ఉంటుందండి. ఉట్టిగా ఎప్పుడూ కూడా పెట్టకూడదన్నమాట. మనం ఇక్కడ లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతున్నాం. మన ఇంట్లో ఉన్న నెగటివిటీ మొత్తం పోయి ధన కటాక్షం అనేది మనకి కలగాలి అనేటువంటి ఉద్దేశంతో మనం ఈ పరిహారాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి చక్కగా అలంకరించుకున్న తర్వాత ఈ రాగి చెంబుని మీరు మీ ఇంటి మొత్తం మీద ఈశాన్యం మూల ఎక్కడ ఉంటుందో ఆ ఈశాన్యం మూలన ఈ చెంబుని పెట్టండి. ఈ యొక్క పరిహారాన్ని గురువారం రోజున గురుహోరా సమయంలో మీరు ఈ విధంగా చేసి పెట్టండి. ఆ రోజున గురువారం పెట్టిన తరువాత శుక్ర, శని, ఆది 3 రోజులు అలాగే వదిలేయండి. మళ్ళీ సోమవారం రోజున మళ్ళీ మనం చేసుకోవచ్చు అన్నమాట. ఆ సోమవారం రోజున ముందుగా పెట్టిన చెంబును తీసుకుని వెళ్ళి ఆ నీటిని ఏదైనా ఒక మొక్కల్లో అంటే మొక్క మొదట్లో పోయండి. ఇలా మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వలన మనకి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తూ ఉంటుంది.
ఇంకా సమస్యలు విపరీతంగా ఉన్నాయి, దీనికి తోడు మనం ఏ పరిహారమైనా చేయవచ్చా, ఇంకా ఇబ్బందులు అనేవి తగ్గట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే చక్కగా కలశం చెంబు అనేది అంటే మన చెంబు రాగి చెంబు ఎలా అయితే పెట్టుకున్నారో అదే విధముగా పెట్టుకున్న తరువాత దీపాన్ని వెలిగించండి. ఆ వీడియో అనేది కూడా నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను. చక్కగా పీట అనేది వేసి దానిపైన పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తరువాతనే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అనమాట. యథావిధిగా ముందు చెప్పిన విధముగా రాగి పాత్రలో నీటిని అయితే పెట్టుకొని తరువాత మట్టి ప్రమిదలు పెట్టుకొని నువ్వుల నూనె వేసి దీపాన్ని అయితే వెలిగించండి. ఇంకా అవకాశం ఉంది, మేము ఇంకా చెయ్యగలము, మా సమస్యలు అనేవి భరించలేని రీతిలో ఉన్నాయి, మేము ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాము అనుకునేవారు దానికి తగ్గట్టుగా మీరు కొద్దిగా నవధాన్యాలు అనేవి ఉంటాయి కదండి, అవి ఒక ప్లేటులో పెట్టుకొని ఆ వాటిపైన మీరు ఈ యొక్క దీపాన్ని అయితే వెలిగించుకోండి. ఖచ్చితంగా మీ ఇంట సుఖ సంతోషాలు అనేవి ఎలా వస్తాయనేది, లేదా ధనం నాలుగు వైపుల నుంచి ఎలా దూసుకు వస్తుంది అనేది కూడా మీరు ఊహించని రీతిలో ఉంటుందన్నమాట. అంతటి శక్తివంతమైన పరిహారము ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారము. మీకు ఇప్పుడు స్క్రీన్ పైన ఇమేజ్ అనేది చూపిస్తున్నానండి. దీపం ఎలా పెట్టుకోవాలి చెంబు దగ్గర అనేది క్లియర్గా మీకు కనబడుతూ ఉంది, చూస్తున్నారు కదా. చక్కగా నవధాన్యాలను వేసి ప్లేటులో ఇలా పెట్టుకోండి. పీట కూడా అలా అలంకరించుకోవాలి. ముగ్గు అనేది ఖచ్చితంగా వేయాలండి. ఇలా మనం గురువారం రోజున చేసుకోవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా మీ ఇంట్లో మీరు చిన్నపాటి పూజ ఎలా చేసుకుంటారో ఆ విధంగా చేసుకోవడం వలన ధనాదాయం అనేది పెరగటమే కాకుండా ఇంట్లో దుష్టశక్తులు అనేవి నశించి మీ ఇంట సుఖ సంతోషాలు అనేటువంటివి వెల్లివిరుస్తాయన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. ఇది మనకి అనాదిగా వెనుకటి నుంచి రాగి చెంబులో ఈశాన్యం మూల నీళ్లు పెట్టుకోండి అనే ప్రక్రియ ఎప్పటి నుంచో వస్తుందండి. ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పినది కాదు, కానీ తెలియని వాళ్ళు తెలుసుకుని చక్కగా లాభాన్ని పొందాలి, అదృష్టాన్ని ఇంటికి తెచ్చుకోవాలి, లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలకడగా ఉండాలి అనే ఉద్దేశంతో మీకు ఈ యొక్క పరిహారం తెలియజేయడమైనది. అలాగే అమ్మవారి యొక్క మహామంత్రాన్ని కూడా తెలియజేస్తాను అన్నాను కదండి. ఖచ్చితంగా అమ్మవారి బీజాక్షర మంత్రాన్ని 108 సార్లు మీరు దీపాన్ని కలశం అంటే ఆ చెంబుని రాగి చెంబులో నీటిని పెట్టుకున్న రోజున ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్లయితే కనుక మీకు ఆ తల్లి అనుగ్రహం అనేది 100కి 100% కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ ప్రక్రియ మొత్తం కూడా పీరియడ్ టైంలో నాన్ వెజ్ తినున్న రోజు చేయకూడదండి. ముందుగా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది అమ్మవారికి సంబంధించినది. ఇప్పుడైతే మంత్రాన్ని తెలియజేస్తున్నాను. ఓం శ్రీం వం శ్రీం ఓం ఓం శ్రీం వం శ్రీం ఓం. వారాహి అమ్మవారి యొక్క చక్కని బీజాక్షర మంత్రాన్ని కనుక మీరు 108 సార్లు మీరు ఈ ప్రక్రియ చేసుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే కనుక మీకు తిరుగులేని ధనాదాయము, అఖండ ఐశ్వర్యము అనేటువంటివి కలుగుతాయన్నమాట. కాబట్టి మీ అందరికీ క్లియర్గా అర్థమైందా అండి? ఖచ్చితంగా ఈశాన్యం మూల ఒక్క రాగి చెంబుతో ఇలా నీళ్ళని పెట్టుకొని కనుక ఈ దీపాన్ని వెలిగించిన, అమ్మవారి యొక్క మహామంత్రాన్ని జపించిన మీ జీవితంలో ఉన్న సకల దోషాలు కూడా నివృత్తి అయ్యి ఆనందం, ఐశ్వర్యం అనేది మీకు తెలియకుండానే వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. డబ్బులు అనేవి కట్టలు కట్టలుగా వచ్చి పడతాయన్నమాట. కాబట్టి పరిహారాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. గురువారము గురుహోరా సమయంలో చేయండి. అలాగే సోమవారం కూడా చేసుకోవచ్చు అవకాశం ఉన్నవాళ్ళు. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా అంటే చాలా యూస్ అవుతుందన్నమాట. Thank you.